ఇది 32 ఇంచెస్ ఎల్ఈడి టీవీ. దీని ప్రాబ్లం ఏంటంటే మదర్ బోర్డు మార్చడం జరిగింది. దీనికి మదర్ బోర్డు మార్చిన తర్వాత పిక్చర్ ఉల్టా వస్తుంది, దాంతోపాటు పిక్చర్ బ్లర్ వస్తుంది. ఆ మదర్ బోర్డు నెంబర్ VSTP53U612. ఆ నెంబర్ కలిగిన మదర్ బోర్డు దీనికి ఏర్పాటు చేయడం వల్ల బ్లర్ వస్తుంది, ప్లస్ ఉల్టా పిక్చర్ వస్తుంది. దీన్ని ఎలా సాల్వ్ చేసుకోవాలి ఈ వీడియోలో స్టెప్ బై స్టెప్ చెప్తాను. స్కిప్ చేయకుండా వీడియో చూడండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు రిమోట్ తీసుకొని రిమోట్లో ఇన్పుట్ నొక్కాలి ఫస్ట్. కొన్ని రిమోట్ల మీద ఇన్పుట్ అని కానీ లేదా సోర్స్ అని కానీ ఉంటుంది. ఇన్పుట్ ప్రెస్ చేసిన తర్వాత 208 ప్రెస్ చేస్తే సర్వీస్ మోడ్ ఓపెన్ అవుతుంది. ఈ సర్వీస్ మోడ్లో ఈ సెక్షన్లో ప్యానల్ అడ్జస్ట్మెంట్ అని ఉంటుంది. ఆ ఆప్షన్లోనికి వెళ్ళాలి. చూడండి, ప్యానల్ అడ్జస్ట్ ఇది సెలక్షన్ చేసుకోవాలి. దీంట్లో బ్లర్ పోవాలంటే టీ మ్యాప్ ఉంది చూడండి, టీ మ్యాప్ సెలక్షన్ చేసుకోవాలి. ఇది సెలక్షన్ చేసుకోండి. ఆడియో ప్లస్ నొక్కితే బ్లర్ పోతుంది, అంటే దాని వాల్యూస్ మారుతూ ఉంటవి. ఇప్పుడు చూడండి బ్లర్ పోయింది. ఇక ఉన్న ప్రాబ్లము ఉల్టా పిక్చర్. అది పోగానే వెంటనే మళ్ళీ సర్వీస్ మోడ్లోకి వెళ్ళకూడదు, ఒక్కసారి ఆఫ్ చేసి ఆన్ చేసుకోవాలి.
చూడండి, పిక్చర్ ఓకే, క్లారిటీ, కానీ ఉల్టా వస్తుంది. మళ్ళీ అదే ప్రాసెస్, ఇన్పుట్ లేదా సోర్స్ 208 నెంబర్ నొక్కితే, ప్రెస్ చేస్తే సర్వీస్ మోడ్ ఓపెన్ అవుతుంది. కొత్త బోర్డు కాబట్టి ఇంకా సెన్సార్ ఫిట్టింగ్ సరిగా చేయలేదు, అందుకే సిగ్నల్ గుంజుకోవట్లేదు. 208. ఇప్పుడు మళ్ళీ సర్వీస్ మోడ్ సెక్షన్లో మళ్ళీ ప్యానల్ అడ్జస్ట్మెంట్, ఆ తర్వాత ప్యానల్ మిర్రర్ ఉంది చూడండి, కింద ఉంటుంది అది ప్యానల్ మిర్రర్ లాస్ట్, అది ఆన్లో ఉంది. ఆన్లో ఉండటం వల్ల ఉల్టా పిక్చర్ వస్తుంది. ఆఫ్లో పెట్టేస్తే ఉల్టా పిక్చర్ అనేది చక్కగా అవుతుంది. చూడండి, పిక్చర్ స్ట్రైట్గా వచ్చింది. ఈ వీడియో కేవలం ఎడ్యుకేషన్ పర్పస్ మాత్రమే. అనుభవం ఉన్న వాళ్ళు మాత్రమే సర్వీస్ మోడ్లోకి వెళ్ళాలి. అవగాహన లేని వాళ్ళు సర్వీస్ మోడ్లోకి వెళ్తే టీవీలో సాఫ్ట్వేర్ ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంటుంది. పిక్చర్ ఇప్పుడు పర్ఫెక్ట్ ఫ్రెండ్స్. ఇంతసేపు ఓపికతో ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. Thank you, thank you, thank you.